హాయ్, ఇవాళే మా తిరుపతి ప్రయాణం. జస్ట్ నేను మా వారే వెళ్తున్నాం అనమాట. తిరుపతి ఇంకా అరుణాచలం టూర్. ట్రైన్లోకి, ఈవినింగ్ ట్రైన్లోకి డిన్నర్కి కొద్దిగా ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఏమీ లేదు, బాస్మతితో కొద్దిగా ఫ్రైడ్ రైస్, బగారా రైస్, కొన్ని పెరుగు వడలు, మామూలుగా కొన్ని గారెలు వేస్తున్నాను. పుదీనా, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను, షాజీరా వేసాను. ఎక్కువ స్పైసీగా వద్దు, ఎందుకంటే ప్రయాణంలో కదా, అందుకని జస్ట్ మా వరకే అని ఒక 2 గ్లాసెస్, చిన్న చిన్న గ్లాస్తో 2 గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకున్నా. ఇప్పుడు ఎగ్గు పెట్టాను. ఇందులోకి ఏం లేదు, కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, జీలకర్ర, ఉప్పు, ఇంతే వేసాను అనమాట. మేము ట్రైన్లోకి ఒక 4 తీసుకెళ్ళినా పిల్లలు తినడానికి కూడా ఉంటాయని. ఏదో ఇంట్లో వండుకుంటే అదొక తృప్తి. ఏమి వేయకుండా జస్ట్ కొంచెం ఉప్పు మాత్రమే వేసి, ఆ పెరుగులో షుగర్ వేసి కొద్ది గట్టిగా కలిపి పెట్టాను. స్పైసీగా కాకుండా షుగర్తో అనమాట. బాగా నాని గులాబ్ జామున్ లాగా మెత్తబడ్డాయి. ఉంటే పిల్లలు కూడా తింటారు కదా, అందుకని ఇవి చేశాను అనమాట. ఇవిను మసాలా గారెలు రెండు. రెడీ అయిపోయాము, ట్రైన్ టైం అయింది. ఇక ట్రైన్లోకి మా డిన్నర్ ప్యాకింగ్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, మధ్యాహ్నం చేశాను కదా బాస్మతితో ఫ్రైడ్ రైస్, ఇవేమో పెరుగు వడలు, ఇవి మసాలా వడలు, ఇది కొద్దిగా పికిల్ పెట్టుకున్న టేస్ట్కి, ఇది వచ్చేసి మసాలా వంకాయ కూర. ఇది మా డిన్నర్ ప్యాక్ చేసేసుకున్నా. ఇంకా ట్రైన్లో వెళ్ళి తినడమే. స్పూన్స్, ప్లేట్స్ అవి సపరేట్గా పెట్టాను. సో ఇదే అండి మా జర్నీకి మేము చేసుకున్న అరేంజ్మెంట్స్. ట్రైన్లోకి మా భోజనము. ఇక ట్రైన్ రెడీ అయిపోయాము, బయలుదేరుతున్నాం. క్యాబ్ బుక్ అయిపోయింది, వచ్చేసింది. స్టేషన్కి బయలుదేరుతున్నాం. బాయ్ అందరికీ. ఇక రైల్వే స్టేషన్కి వచ్చేసరికి అదే మేము మాకు ట్రైన్ రావాల్సిన ప్లాట్ఫామ్ పైన ఎదురు చూస్తూ ఉన్నాము. జనం అయితే అదేనండి, ఎప్పుడుండే రద్దీనే, అందరికీ ఎక్కడో చోటుకి వెళ్ళాల్సిందే కదా. కాకపోతే ఈ మధ్యన కొంచెం చికాకు అయ్యే విషయం ఏంటంటే స్టేషన్ రిపేర్ అని చాలా ఇబ్బంది అవుతుంది. అంటే ఎస్కలేటర్స్ లేవు, లిఫ్ట్లు కూడా లేకుండా కొద్దిగా ఒక చోట మెట్లు ఎక్కాల్సి వచ్చింది. అది కొద్దిగా ఇబ్బంది అనిపించినా ఇంకా ఏం చేస్తాం, తప్పదు కదా. ఆ స్టేషన్ మొత్తాన్ని రెనోవేట్ చేస్తున్నారని ఇక సరే అన్నిటినీ యాక్సెప్ట్ చేయాలి. ఏదో సంతోషంగా దైవ సన్నిధి దర్శనానికి వెళ్తున్నాము, అది మాత్రమే దృష్టిలో పెట్టుకొని ఇంకా వేరే ఏ ఇబ్బందులు పట్టించుకోకుండా ప్రయాణం స్టార్ట్ చేసాము. ఇంకా ఇవన్నీ నేంటో చిన్న పిల్లల్లాగా కొన్ని స్నాక్స్ అవి పెట్టుకున్నామండి. ఉండాలి కదా వెంట ఉంటే, ఏ టైంకి ఎలా ఉన్నా మన దగ్గర ఏదో ఒక తినటానికి ఉండాలని. ఇక ఇది డిన్నర్ టైం అయిపోయింది. మా పక్కన వాళ్ళు కూడా అందరు డిన్నర్ స్టార్ట్ చేశారు. సరే అని అన్నీ ఓపెన్ చేస్తున్నాను. చూపించాను కదా ఇందాక మీకు ఐటమ్స్ అన్నీ, బగారా రైస్ అవి అన్నీ పెట్టుకున్నాము. ఇద్దరమే అంటే మేము మామూలుగా ఈ మధ్య పిల్లల పెళ్ళిళ్ళు అయ్యి ఇంకా అభిరామ్ అర్జున్ వచ్చిన తర్వాత చాలా చాలా వాటికైతే మేము అందరం కలిసే ప్రయాణాలు చేస్తున్నాము. ఈసారి ఎందుకో మళ్ళా శ్రీవారికి కళ్యాణ సేవకి బుక్ చేసుకున్నాం అనమాట. సో నేను మా వారు ఇద్దరమే వెళ్తున్నాము. ఎందుకో ఫస్ట్ కొద్దిగా బెంగగా అనిపించింది, ఇద్దరమే కదా అని. ఇక ఆ తర్వాత ఏదో ప్రయాణంలో పడి మాట్లాడుతూ చేస్తూ అట్లా టైం గడిచిపోయింది. ఆ తర్వాత అంత తెలియలేదులేండి. కానీ ఎందుకో అందరం కలిసి మళ్ళీ వచ్చుంటే బాగుండేది అనిపించింది. ఈ మధ్య మీరు గమనిస్తున్నారు కదా, మేము చాలా వాటికి మేమందరం కలిసే వెళ్తున్నాం. మొన్న మార్చిలోనైతే మా మరిది గారు అమ్మాయి పెళ్ళి చెన్నైలో జరిగింది కదా, అప్పుడైతే మా మొత్తం అందరం ఫ్యామిలీస్ 40 మంది దాకా వెళ్ళామన్నమాట. ఈసారి మాత్రం మేమిద్దరమే తిరుపతి ఇంకా అరుణాచలం యాత్ర అని ఇంకా బయలుదేరాము. అంతలోకి ఇంకా నైట్ పడుకొని లేచేసరికి తిరుపతి స్టేషన్ వచ్చింది. ఈ కొండపైకి వెళ్ళడానికి బస్సు తీసుకున్నాము. అయితే రిటర్న్ టికెట్ ఇచ్చారనమాట. ఇది ఏసీ బస్సు. మనము నెక్స్ట్ డే కానీ ఇది 3 డేస్కి వ్యాలిడ్ అట. రిటర్న్ టికెట్ తీసుకున్నాము, 400 రూపీస్ ఇద్దరికి. ఇక బస్సు బయలుదేరింది. ఇంకా తిరుపతిలో రద్దీ విషయం కొత్తగా చెప్పేదేముందండి, అక్కడ ఎల్లకాలము ఎల్లవేళలా సీజన్ అన్ సీజన్ అని ఏమి ఉండదు కదా. సో రద్దీగానే ఉండింది. బట్ ఓకే, సందడిగా ఉంది. ఇంకా మెల్లగా మేము మా బస్సు ప్రయాణం స్టార్ట్ అయింది. మెల్లమెల్లగా అలిపిరి వైపు వెళ్తుందనమాట. అక్కడ మళ్ళా ఒకటి ఏంటంటే అక్కడ లగేజ్ చెకింగ్ ఉంటుంది కదా, అదైన తర్వాత ఇంకా స్ట్రైట్ కొండపైకి వెళ్ళిపోవడమే. అప్పటికి ఇంకా 7 కూడా అవ్వలేదు. తెల్ల తెల్లవారుతుంటే చక్కగా శేషాద్రి కొండలు చూస్తుంటే అసలు ఎంత ప్లెజెంట్గా ఉందోనండి, చాలా బాగుంది.